వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో తెలుసా? శ్రీనివాసుడు కుబేరుని అప్పు అడిగినందుకు కుబేరుడు, నేను నీకు అప్పు ఇవ్వడానికి నాకేమీ ఇబ్బంది లేదు, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాను అని చెప్తాడు. యుగధర్మాన్ని ఎవరైనా పాటించవలసిందే, నేను నీకు అసలుతో పాటు వడ్డీ కూడా ఇస్తాను అంటాడు. అప్పుడు కుబేరుడు అప్పు ఎంత కావాలి అని అడుగుతాడు. అశ్వత్థ వృక్షం కింద నిలబడి 14 లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులకు ప్రతి 100 కాసులకి ఒక కాసు వడ్డీ ఇస్తాను అని యుగాంతం నాడు అసలు ఇచ్చేటట్లు ఒక పత్రం రాసి ఇచ్చి డబ్బు ఇవ్వమని అడిగాడు. అప్పుడు కుబేరుడు పత్రం రాసి ఇవ్వడం సంతోషమే, కానీ యుగధర్మం కాబట్టి సాక్షి ఉంటే అప్పు ఇస్తాను అని కుబేరుడు బ్రహ్మదేవుని వైపు చూస్తాడు. బ్రహ్మదేవుడు నేను సాక్షి సంతకం చేస్తాను అని చెప్తాడు. కుబేరు ఒంటరి సాక్ష్యం సరిపోడు, ఇంకొక సాక్షి కావాలని అంటాడు. అందుకు రెండో సాక్షిగా పరమశివుడు సంతకం పెడతాడు. ఇంకో సాక్షి ఉంటే బాగుండు అని కుబేరుడు అంటాడు. మూడో సాక్షి ఎవరా అని తలపైకి ఎత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనబడుతుంది. ఆ వృక్షం మూడవ సాక్షిగా సంతకం పెడుతుంది. ఇలా మూడు సాక్షుల సంతకాలు పెట్టాక కుబేరుడు వెంకటేశ్వర స్వామికి 14 లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ఇచ్చాడు.